చాలామంది కూడా రెక్కాడితే డొక్కాడే వాళ్ళు స్వయం ఉపాధితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ చిన్న చిన్న అపార్ట్మెంట్లో చిన్న చిన్న ఇండ్లు కడుతూ అమ్మే వాళ్ళు ఉంటారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. ఆలోచించండి వాళ్ళ గురించి. హెచ్ఎండిఏలో అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి? జిహెచ్ఎంసీలో అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి? అధికారుల వేధింపులు ఎందుకు పెరుగుతూ ఉన్నాయి? పర్మిషన్లకు లంచాల పేరిట వేధింపులు ఎందుకు ఎక్కువైతా ఉన్నాయి? యూసీలు రావాలంటే సంవత్సరాల తరబడి ఎందుకు వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది? మరి ఎందుకు ఈ పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితి వచ్చిందో మీరే మున్సిపల్ మంత్రిగా ఉన్నారు, మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పటికైనా చొరవ చూపండి. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, రాజకీయాలు అంతకంటే కాదు. ప్రజలు ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. అందువల్ల బాగా ఆలోచించి మీరు సీరియస్గా ఈ అంశాన్ని రివ్యూ చేసి ఈ కుటుంబాన్ని ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆదుకోవాలని, ఇలాంటి పరిస్థితి ఇంకెవరికీ హైదరాబాద్లో రాకుండా ఉండడానికి, ఈ రియల్ ఎస్టేట్ రంగం మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని, బేషిజాలకు పోకుండా ఆత్మవిమర్శ చేసుకోండి, గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించండి. నిజంగా ఆయన భార్య, వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ మామగారు, వాళ్ళందరి మాటలు వింటే ఆయన గత మూడు నాలుగు నెలల నుంచి ఎంత క్షోభ అనుభవించాడు. చాలా నిజాయితీపరుడని, చనిపోవడానికి కొద్ది గంటల ముందు ఆయనకున్న ఎల్ఐసి ఎల్ఐసిలో కట్టిన డబ్బు పద్దెనిమిది లక్షలు తెచ్చి ఎవరెవరికి అప్పులు కట్టాలనో ఆ ఎల్ఐసి రద్దు చేసుకొని లైఫ్ ఇన్సూరెన్స్ను ఆ పద్దెనిమిది లక్షలు తెచ్చి కూడా అప్పుల వాళ్ళకి కడుతూ కడుతూ చనిపోయాడు. అంటే ఆయన ఎంత నిజాయితీపరుడో ఆలోచించండి. చివరికి ఆ కుటుంబానికి ఎల్ఐసి కూడా లేదు, బీమా కూడా లేదు, ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి కూడా లేదు. అంటే ఆయన ఒక నిజాయితీపరుడు, ఆత్మగౌరవం కలిగిన వాడు కనుక ఇంకా పది మందిలో అవమానం పాలు కాకూడదు, పది మందిలో నా గౌరవం పోతే తట్టుకోలేక చివరికి అప్పుల వాళ్లకు ఎల్ఐసి రద్దు చేసి అప్పులు కట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య పరిష్కారం కాదు. నిజానికి ఐదు ఐదు సంవత్సరాల పాప ఉంది. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఆత్మహత్యలు పరిష్కారాన్ని ఇవ్వవు. నీ నిజానికి నీ కుటుంబ సభ్యులను ఇంకా బాధ పెడతాయి. ఎవరైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం పదమూడు నెలల్లో రా మారకపోతుందా మారకపోతుందా అని చూశాడు. రోజు రోజుకు పరిస్థితి దిగజారుతూ ఉంది. ఇంకా భవిష్యత్తు ఆగమ్యగోచరంగా కనబడి చివరికి తన ప్రాణాలు తీసుకున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాం. ఆ కుటుంబానికి అండగా నిలబడి మా వంతుగా మా స్థానిక శాసనసభ్యులు పార్టీ తరఫున కూడా ఆ కుటుంబానికి సహాయాన్ని అందిస్తాం. భవిష్యత్తులో ఆ కుటుంబాన్ని నిలబెట్టడానికి అన్ని రకాలుగా మేము ప్రయత్నం చేస్తాం. బిల్డర్స్ అసోసియేషన్ కూడా ముందుకు వచ్చి అసోసియేషన్లు అనేటువంటివి మీ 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 హక్కుల సాధన కోసమే కాదు, మీ సంఘంలో ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు నిలబడడం కూడా ఆ అసోసియేషన్కు ఒక అర్థం ఉంటుంది. లేకపోతే ఎందుకు అసోసియేషన్ లేదు? ఐదు రోజులు అయింది, ఇంత ఇన్ని ఇన్ని బిల్డర్స్ అసోసియేషన్స్ ఉన్నాయి, ఒక్క అసోసియేషన్ వచ్చి కూడా మరి ఎందుకు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పలేకపోయిందని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించాలి కదా.
బిల్డర్ అంటే బడా బాబులు అనే ఒక.
మీరు పెద్ద పెద్ద షోలు పెట్టి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి ఒక మీ తోటి బిల్డరు ఆత్మహత్య చేసుకుంటే కనీసం ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా మీకున్నది. బిల్డర్స్ అసోసియేషన్స్ కూడా ఆలోచించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇప్పటికీ స్పందించలేదు, చీమ గుట్టినట్టు కూడా లేదు మీకు. You should feel shame. మీ పాలనలో మొదటిసారి ఈ రాష్ట్రంలో బిల్డర్ ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటిదాకా రైతుల గురించి విన్నాం, చేనేత కార్మికుల గురించి విన్నాం, ఆటో కార్మికుల గురించి విన్నాం. బిల్డర్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మొదటిసారి వింటున్నాం. ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. ఇప్పటికైనా స్పందించండి. ఈ పరిస్థితి రాష్ట్రంలో ఇంకెవరికి రాకుండా ఉండడానికి పరిస్థితిని చక్కదిద్దాలని, ఆత్మవిమర్శ చేసుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. త్వరలో జరిగే శాసనసభ సమావేశాల్లో కూడా ఈ ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి స్థితి, చాలామంది కూడా రెక్కాడితే డొక్కాడే వాళ్ళు స్వయం ఉపాధితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ చిన్న చిన్న అపార్ట్మెంట్లో చిన్న చిన్న ఇండ్లు కడుతూ అమ్మే వాళ్ళు ఉంటారు. ఇలా వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. ఆలోచించండి వాళ్ళ గురించి. హెచ్ఎండిఏలో అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి? జిహెచ్ఎంసీలో అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి? అధికారుల వేధింపులు ఎందుకు పెరుగుతూ ఉన్నాయి? పర్మిషన్లకు లంచాల పేరు